నాసా మరియు ప్రముఖ వైమానిక పరిశ్రమ దిగ్గజం లాక్హీడ్ మార్టిన్ సంయుక్తంగా అభివృద్ధి చేస్తున్న అత్యాధునిక శబ్దరహిత supersonic ప్రయోగాత్మక విమానం X fifty nine quesst వైమానిక రంగాన్ని కొత్త దిశలో నడిపించబోతోంది. రెండు వేల ఇరవై ఐదు జులైలో ఈ విమానం తొలి టాక్సీ టెస్ట్ విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా ఇది తన ప్రారంభ దశ విజయాన్ని చాటింది. ఈ టాక్సీ టెస్ట్ ద్వారా విమానం రన్వేపై తక్కువ వేగంతో ప్రయాణించి దాని స్టీరింగ్, బ్రేకింగ్ మరియు ఇతర కీలక వ్యవస్థలను పరీక్షించింది. X fifty nine విమానం నాసా యొక్క క్వైట్ supersonic టెక్నాలజీ మిషన్ లో భాగంగా అభివృద్ధి చేయబడింది. దీని ముఖ్య లక్ష్యం supersonic వేగంతో ప్రయాణించే సమయంలో సృష్టించే శబ్దాన్ని తగ్గించి భూమిపై వినిపించే శబ్దాన్ని దంప్ స్థాయికి పరిమితం చేయడం. ఇది భవిష్యత్లో supersonic వాణిజ్య విమానాల కోసం మార్గదర్శకంగా నిలువనుంది. X fifty nine ప్రత్యేకత దాని డిజైన్ లో ఉంది. దీని పొడవైన సన్నని ముక్కు భాగం మరియు పై భాగంలో ఉన్న ఇంజిన్ శబ్దాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఇది యాభై ఐదు వేల అడుగుల ఎత్తులో గంటకు తొమ్మిది వందల ఇరవై ఐదు మైళ్ళ వేగంతో ప్రయాణించగలదు. దీని ద్వారా న్యూయార్క్ నుండి లండన్ వరకు ప్రయాణ సమయం సుమారు మూడు పాయింట్ ఐదు గంటలకు తగ్గవచ్చు. ప్రస్తుతం భూమిపై శబ్దం కారణంగా supersonic వాణిజ్య విమానాలపై నిషేధం ఉంది. X fifty nine ద్వారా సేకరించిన డేటా ఆధారంగా నాసా ఈ నిషేధాన్ని పునః పరిశీలించడానికి మరియు భవిష్యత్లో శబ్ద పరిమితులు ఆధారంగా కొత్త నిబంధనలు రూపొందించడానికి ప్రయత్నిస్తుంది. X fifty nine యొక్క మొదటి విమాన ప్రయోగం రెండు వేల ఇరవై ఐదు చివరిలో జరగనుంది. ఈ ప్రయోగం విజయవంతమైతే భవిష్యత్లో శబ్దరహిత supersonic వాణిజ్య విమానాల కోసం మార్గం సుగమం అవుతుంది. ఈ ప్రాజెక్టు ద్వారా నాసా మరియు లాక్హీడ్ మార్టిన్ భవిష్యత్తు వైమానిక ప్రయాణంలో శబ్దాన్ని తగ్గించి వేగాన్ని పెంచే దిశగా ముందడుగు వేస్తున్నాయి.